హలో నమస్తే, నేను journalist ynr. prashant kishor పది రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా పెద్ద చర్చ. prashant kishor వచ్చి tdp అధినేత chandrababu naidu గారితో సమావేశం అవడం సంచలనం సృష్టించింది. prashant kishor రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయం కోసం పనిచేశారు. i pac పేరుతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయానికి సంబంధించిన స్ట్రాటజీని రూపొందించారు. ప్రశాంత్ కిషోర్పై అప్పటి అధికార పక్షం చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు చేసింది. బీహార్ ముఠా ఇక్కడ దిగింది అంటూ ఆరోపణలు చేసింది. బీహార్ గ్యాంగ్ ఇక్కడ రాజకీయం చేస్తోంది అంటూ ఆరోపించింది. బీహార్ డెకాయిట్లను ఆంధ్రప్రదేశ్ ప్రజలు తిరస్కరిస్తారు అంటూ ఆరోపణలు చేసింది prashant kishor టార్గెట్గా. సో అక్కడ prashant kishor మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు వెనుక బలంగా పనిచేశారని tdp నమ్మింది. prashant kishor స్ట్రాటజీస్ జగన్మోహన్ రెడ్డికి అడ్వాంటేజ్ అయ్యాయంటూ tdp భావించింది. అలాంటి prashant kishor ఆంధ్రప్రదేశ్ ఎన్నికల తర్వాత తాను ఎన్నికల స్ట్రాటజీస్ చేయట్లేదు అంటూ ప్రకటించారు. రాజకీయాల వైపు వెళ్తున్నానంటూ చెప్పారు. prashant kishor టీంకి సంబంధించిన కొంతమంది i pac పేరుతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన స్ట్రాటజీస్ డిజైన్ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్నారు క్షేత్రస్థాయిలో. గతంలో i pac ఏం చేసిందో prashant kishor నేతృత్వంలోని i pac, ప్రస్తుత i pac కూడా prashant kishor లేకుండానే జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తుంది. సో రాజకీయాలు స్ట్రాటజీస్కి దూరంగా ఉన్నానని చెప్తున్న Prashant Kishor all of sudden Chandrababu Naidu గారిని కలవడం సంచలనం రేపింది. ఈయన chandrababu naidu గారి విజయం కోసం పనిచేస్తారు లాంటి ప్రచారం జరిగింది. ఆ విషయాన్ని తెలుగుదేశం పార్టీ అక్కడ అధికారికంగా ధృవీకరించలేదు. ఈవెన్ prashant kishor కూడా ఆ విషయాన్ని ధృవీకరించలేదు. prashant kishor టీంలో పనిచేసిన రాబిన్ శర్మ ప్రస్తుతం షో టైం కన్సల్టెన్సీ పేరుతో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు. సో prashant kishor కలిసిన నేపథ్యంలో ఆయన తెలుగుదేశం పార్టీకి స్ట్రాటజీస్ రూపొందిస్తున్నారు, సర్వేలు చేస్తున్నారు, లేకపోతే బయట నుంచి గైడెన్స్ ఇస్తున్నారు, తెలుగుదేశం పార్టీ వ్యూహాలు ఎలా ఉండాలో చెప్తున్నారు, తెలుగుదేశం జనసేన కలిసి ఏ ఎజెండా తీసుకోవాలో చెప్తున్నారు. ఇటువంటి వార్తలకు బలం చేకూరింది ఆ కలయిక. అంతేకాదు తెలుగుదేశం పార్టీ మీడియా చెప్తూ వచ్చింది ఆ కలయిక అది మొదటిసారి కాదు, అప్పటికే చాలాసార్లు chandrababu naidu గారితో సమావేశమయ్యారు అని. ప్రశాంత్ కిషోర్ని ప్రత్యేక విమానంలో భారతీయ జనతా పార్టీ ఎంపీ సీఎం రమేష్కి సంబంధించిన ప్రత్యేక విమానంలో తీసుకొచ్చి nara lokesh chandrababu naidu గారిని కల్పించారు. సో nara lokesh వైసీపీపై వేసిన బ్రహ్మాస్త్రంగా దీన్ని tdp మీడియా చెప్తూ వచ్చింది. సో prashant kishor కలిసిన తర్వాత వైసీపీలో కలవరం మొదలైన మాట కూడా నిజం. వైసీపీ నేతలు చాలా పెద్ద ఎత్తున ప్రశాంత్ కిషోర్ని టార్గెట్ చేశారు, తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేశారు. మేము మొత్తం పీల్చి పీల్చేసాం, ఆయన దగ్గర ఇంకా ఏం లేదు తెలుగుదేశం పార్టీ పీల్చుకోవడానికి అంటూ కొంతమంది, మెటీరియల్ సరిగా లేకపోతే మేస్త్రి ఏం చేస్తాడంటూ కొంతమంది prashant kishor పైన సటైర్లు వేశారు. ప్రశాంత్ కిషోర్ని గతంలో ఇలా తిట్టి ఇప్పుడు ఎలా తెచ్చుకుంటారు అంటూ తెలుగుదేశం పార్టీకి కూడా చురకలు పెట్టారు. సో prashant kishor సెంట్రిక్గా వివాదం, రాజకీయంగా విమర్శలు ప్రతి విమర్శలు చూసాం. అలాంటి prashant kishor chandrababu naidu గారిని కలిసి వెళ్తున్న సందర్భంలో మాట్లాడిన మాటల్ని అప్పుడెవరూ పెద్దగా తీసుకోలేదు, కానీ ఇప్పుడు అవి నిజమేనా అనిపిస్తుంది. ఏంటి ఆ మాటలు అంటే, ఆయన chandrababu naidu గారిని కలిసి వెళ్తున్న సందర్భంలో సీనియర్ పొలిటీషియన్గా ఆయన కలిశాను, ఇది జస్ట్ ఏ కర్టసీ మీటింగ్ అని చెప్పారు. చాలా కాలంగా పెండింగ్లో ఉంది, కలవాలనుకుంటున్నాను, కలవలేకపోయాను, ఇప్పుడు కలిశానన్న విషయం చెప్తున్నారు. మీడియా ఓవర్గా ఎగ్జైట్ అవ్వకండి, దీనిపైన ఓవర్గా ఎగ్జైట్ అవ్వకండి, ఓవర్గా ఎగ్జైట్ అవ్వడానికి ఏం లేదు ఇక్కడ అని కూడా prashant kishor చెప్పారు. సో ఇప్పుడు ఆయన కలిసి వెళ్ళిన తర్వాత రెండు వారాలు గడుస్తోంది. ఇప్పటివరకు prashant kishor పని ప్రారంభించాడో లేదో తెలియదు, prashant kishor tdp కోసం పని చేస్తున్నాడో లేదో తెలియదు, ఎవరికి తెలియదు? tdp నాయకులకు కూడా తెలియదు, tdp కార్యకర్తలకు కూడా తెలియదు. prashant kishor పని ప్రారంభిస్తే ఏం చేస్తున్నాడు, అసలు ఎక్కడున్నాడు, ఏం డిజైన్ చేస్తున్నాడు, prashant kishor స్ట్రాటజీలు ఏంటి? సో prashant kishor వచ్చిపోయిన తర్వాత tdp వైఖరిలోను tdp ఎజెండాలోనూ పెద్ద మార్పులు ఏం కనిపించట్లా. prashant kishor వచ్చిపోయిన తర్వాత nara lokesh సైలెంట్ అయ్యాడు. నిజానికి prashant kishor రావడానికి ముందు వరకు చాలా యాక్టివ్గా, అగ్రెసివ్గా కనిపిస్తూ వచ్చిన nara lokesh prashant kishor వచ్చి chandrababu naidu గారిని కలిసి వెళ్ళిన తర్వాత సైలెంట్ అయిపోయారు. నారా భువనేశ్వరి గారు యాత్ర చేస్తున్నారు, గతంలో ఆపిన యాత్ర అది ముగించాలి కాబట్టి ముగిస్తున్నట్టుగా ఏదో ఏదో కంప్లీట్ చేద్దాం అన్నట్టుగానే యాత్ర నడుస్తుంది. ఆమె మొదటి మూడు రోజులు తిరిగినప్పుడు వచ్చినంత హైపు, అప్పుడు ఇచ్చినంత హైపు, అప్పుడు ఇచ్చినంత బిల్డప్ తెలుగుదేశం పార్టీ కూడా ఆమె యాత్రకు ప్రస్తుతం ఇవ్వట్లేదు. కేవలం chandrababu naidu గారికి సంబంధించి పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా జయహో బీసీ పేరుతో కార్యక్రమం నిర్వహిస్తున్నారు. జనసేన tdp ఉమ్మడి కార్యక్రమం అని చెప్పారు. నాలుగైదు చోట్ల pawan kalyan కూడా పాల్గొంటారని చెప్పారు. కానీ ఇప్పటివరకు ఒక సభలో కూడా pawan kalyan ఇంకా పార్టిసిపేట్ చేయలేదు. సో ఈ ఈ డిజైన్ మాత్రం prashant kishor ఇచ్చారు. ఈ పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా సభలు పెట్టమని prashant kishor చెప్పారు అంటూ వార్తలు బయటకు వచ్చాయి. అది ఎంతవరకు నిజం తెలియదు. కానీ ఇప్పుడు prashant kishor అసలు ఎక్కడున్నారు, మన కోసం పనిచేస్తున్నారా లేదా అనే అంబిక్యూటీ మాత్రం పార్టీలో ఉంది. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా prashant kishor అంశాన్ని టచ్ చేయట్లేదు, ప్రశాంత్ కిషోర్కి సంబంధించిన ప్రస్తావన తీసుకురావట్లేదు. సో ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ ఇంకో రెండు వారాల్లో రాబోతుంది అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో prashant kishor తెలుగుదేశం పార్టీ కోసం ఏం చేయబోతున్నారు, prashant kishor ఎక్కడున్నారు, prashant kishor సార్వత్రిక ఎన్నికలు దేశవ్యాప్తంగా జరుగుతున్న సందర్భంలో ఏ రాజకీయ పార్టీతో పనిచేస్తున్నట్టు కనపడట్లేదు, ఈవెన్ రాజకీయాల్లో పోటీ చేస్తున్నట్టు కనపడట్లేదు, ఈవెన్ తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నారంటే అది కూడా కనపడట్లేదు. సో ఇప్పుడు చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీలో కూడా prashant kishor ఎక్కడ, అవును వచ్చేలేడు, ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అని ఈ చర్చకు ఇంకో వారం పది రోజుల్లో సమాధానం దొరకకపోతే prashant kishor tdp కి పని చేయట్లేదు అనే విషయాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. Thank you.